నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పుడే మనం చూసుకుంటే నెత్తరపొడి అంటారు. మా రాయలసీమలో చూసుకుంటే రక్తం పొడి ఏదైతే ఉందో రక్తం పొడి అంటారు అనమాట. దీంట్లోకి ఇలా చిన్న చిన్న ముక్కలు. రాయలసీమలో కడపలో మనం చూసుకుంటే నెత్తరపొడి అయితే ఆదివారం వచ్చిందంటే కానీ చాలా మంది తెచ్చుకొని తింటూ ఉంటారు. చూడండి నెత్తరపొడి, అలాగే దీంట్లోకి పొట్టపేగులు అయితే వేస్తారనమాట. మామూలుగా మేట మేక కానీ పొట్టేలు కానీ ఉంటుంది కదా, పొట్టపేగులు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. దోశలేకైతే అదిరిపోతుంది అనమాట. నిజంగా టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. దోశలేక కానీ కుస్కాలేక కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నెత్తరు పొడి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు Sunday మీ ఇంట్లో స్పెషల్ ఏందో తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye bye.